ఒక లక్ష పెట్టుబడి పెడితే ఏకంగా ఎనభై ఒక్క లక్షల రాబడి వచ్చింది. ఎలాగో తెలిస్తే మీరు కూడా. అన్నిసార్లు అదృష్టం కలిసి రాదు, కానీ కొన్నిసార్లు మాత్రం కొంతమంది జాక్పాట్ కొడుతుంటారు. అలాంటి ఓ జాక్పాట్ గురించి మాట్లాడుకుంటే ఓ కంపెనీలో ఒక లక్ష పెట్టుబడి పెట్టిన వారికి ఇప్పుడు ఏకంగా ఎనభై ఒక్క లక్షల రాబడి వచ్చింది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడిదారులు ఎల్లప్పుడూ మల్టీ బ్యాగర్ స్టాక్ల కోసం వెతుకుతూ ఉంటారు. ఎందుకంటే ఈ స్టాక్ కొన్ని సంవత్సరాలలో వారికి లాటరీని ఇస్తుంది. వారి చిన్న పెట్టుబడి చాలా రేట్లు పెరుగుతుంది. ఇది వారిని ధనవంతులను కూడా చేస్తుంది. Auto company Force Motors stock చాలా మందికి అదృష్టంగా మారింది. ఎందుకంటే ఈ యొక్క స్టాక్ పెట్టుబడిదారులకు భారీ రాబడిని కూడా ఇచ్చింది. force motors stock గత కొన్ని సంవత్సరాలుగా బుల్లిష్ సెషన్లో ఉంది. ఈ స్టాక్లలో చాలా టర్నోవర్ ఉంది. దీని కారణంగా ఈ స్టాక్ చాలా మంది పోర్ట్ఫోలియోలో సంపద సృష్టికర్తగా మారింది. ఈ స్టాక్ మల్టీ బ్యాగర్గా కూడా మారింది. ఈ స్టాక్ లక్ష పెట్టుబడిపై ఎనభై ఒక లక్షల రాబడిని ఇచ్చింది. ఫోర్స్ మోటార్స్ భారతదేశంలో అతిపెద్ద వ్యాన్ తయారీదారు. అలాగే ఇది నిలువుగా ఇంటిగ్రేటెడ్ ఆటోమొబైల్ తయారీదారు. ఇది వివిధ రకాల ఆటోమేటివ్ భాగాలు, అగ్రిగేటెడ్ వాహనాలను కలిగి ఉంది. ఇది తేలికపాటి వాణిజ్య వాహనాలు, మల్టీ యూటిలిటీ వాహనాలు, చిన్న వాణిజ్య వాహనాలు, స్టోర్స్ యూటిలిటీ వాహనాలు కూడా, ట్రాక్టర్లను కూడా తయారు చేస్తుంది. గత ఏడాది కాలంలో ఫోర్స్ మోటార్స్ షేర్లు నూట అరవై నాలుగు శాతం మార్కును దాటాయి. ఈ రెండేళ్లలో ఈ కంపెనీ పెట్టుబడిదారులకు మూడు వందల నలభై శాతం రాబడిని అందించింది. గత ఐదు సంవత్సరాలలో నాలుగు సంవత్సరాలలో force motors shares సానుకూల రాబడిని ఇచ్చాయి. రెండు వేల ఇరవై ఐదులోనే ఈ స్టాక్ ఇప్పటి వరకు నూట ఎనభై ఒక్క శాతంతో గేమ్ చేంజర్గా నిలిచింది. ఇక ఈ స్టాక్ తొలిసారిగా ఇరవై ఒక వేల మార్కును దాటింది. ఒక్కో షేర్కు ఇరవై ఒక వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి చేరుకుంది. దీనితో ఇది నిఫ్టీ ఐదు వందల స్టాక్లలో అత్యంత బలమైన పనితీరు కనబరిచిన స్టాక్లలో ఒకటిగా నిలిచింది. రెండు వేల పదమూడులో ఈ షేర్ ధర రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. రెండు వేల ఇరవై ఐదులో ఎనిమిది వేల శాతం పెరుగుదలతో ఈ షేర్ ఒక్కో షేర్కు పద్దెనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిదికి చేరుకుంది. అంటే రెండు వేల పదమూడులో ఈ కంపెనీలో లక్ష పెట్టుబడి పెట్టి ఉంటే ఇప్పుడు దాని విలువ ఎనభై ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షలకు చేరుకుంది.